Hi friends, welcome to S P Info. ఈరోజు మనం కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రధానమంత్రి ధన్ జ్ఞాన కృషి యోజన రెండు వేల ఇరవై ఐదు పథకం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. రైతులకు ఈ పథకం ఎలా ఉపయోగపడుతుంది, ఏ జిల్లాలు ఎంపికయ్యాయి, అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. Hi friends, welcome to S P Info channel. ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన లేదా PMDDKY అనే ఈ పథకాన్ని రెండు వేల ఇరవై ఐదులో కేంద్ర కేబినెట్ ఆమోదించింది. రైతుల సంక్షేమం, పంటల ఉత్పాదకత పెంపు, సాగు విధానాల ఆధునీకరణ ఇవన్నీ ఈ పథకపు ప్రధాన లక్ష్యాలు. ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం నుండి ఆరేళ్ల పాటు అమల్లో ఉంటుంది. దీనికోసం ప్రతి సంవత్సరం కేంద్రం ఇరవై నాలుగు వేల కోట్ల భారీ బడ్జెట్ను కేటాయించింది. ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యాలు, ప్రయోజనాలు ఏంటనేది కూడా మనం తెలుసుకుందాం. ఈ పథకం ద్వారా రైతుల ఉత్పాదకతను పెంచడం, పంటల మార్పిడి ప్రోత్సహించడం, సుస్థిర వ్యవసాయ పద్ధతులను అలవాటు చేయడం, సాగునీటి సదుపాయాలు మెరుగుదల చేయటం, రుణాల ప్రాప్తిని సులభతరం చేయటం ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యాలు. దేశవ్యాప్తంగా ఉత్పాదకత తక్కువగా ఉన్న వంద జిల్లాలను ఎంపిక చేశారు. ప్రతి రాష్ట్రం నుండి కనీసం ఒక జిల్లా ఉండేలాగా నిర్ణయం తీసుకున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో అన్నమయ్య జిల్లాను, తెలంగాణలో నారాయణపేట, గద్వాల, జనగామ, నాగర్ కర్నూల్ జిల్లాలను ఎంపిక చేశారు. పంచాయతీ మరియు మండల స్థాయిల్లో పంట కోతల తర్వాత ఉత్పత్తులను నిల్వ చేసేందుకు కోల్డ్ స్టోరేజ్ సదుపాయాలు ఏర్పాటు చేయనున్నారు. ఇది రైతుల తక్షణ అమ్మకాల బదులు ధరలు పెరిగినప్పుడు విక్రయించే అవకాశం ఇస్తుంది. ఈ పథకం అమలు పర్యవేక్షణ కోసం మూడు స్థాయిల్లో కమిటీలు ఏర్పాటు చేశారు. జిల్లా స్థాయి జిల్లా ధన్ జ్ఞాన కృషి సమితి, దీనికి అధ్యక్షుడిగా కలెక్టర్ గారు ఉంటారు. రాష్ట్ర స్థాయి కమిటీ రాష్ట్ర ధన్ ధ్యాన సమితి, దీనికి రాష్ట్ర ముఖ్య కార్యదర్శి అధ్యక్షతన ఉంటారు. ఇంకా జాతీయ స్థాయిలో కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ పర్యవేక్షణలో ఈ పథకం అమలు అవుతుంది. ప్రతీ నెల పథకం పురోగతిని నూట పదిహేడు సూచికల ఆధారంగా డాష్బోర్డ్ ద్వారా ట్రాక్ చేస్తారు. ఈ పథకం వల్ల రైతులకు కలిగే ప్రయోజనాలు: నీటి వనరులు మెరుగుపడతాయి, ఆధునిక సాగు పద్ధతులు అందుబాటులోకి వస్తాయి, ఉత్పత్తి, ఆదాయం రెండూ పెరుగుతాయి. ప్రభుత్వ పథకాల సమన్వయం వల్ల సమగ్ర ప్రయోజనం చేకూరుతుంది. ఇలాంటి రైతు సంబంధిత పథకాల వివరాలు తెలుసుకోవాలంటే మా ఎస్బీ ఇన్ఫో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని రైతుల స్నేహితులతో షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో ఉపయోగకరమైన సమాచారంతో. Thank you friends.